Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist, money power master Baba Prasad Win గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే రమగారు. నమస్తే.
గురుగారు, మీరు numerology కోర్సెస్ నేర్పిస్తున్నారు కదా, సో ఏ ఏ కోర్సెస్ నేర్పిస్తున్నారు?
ఎస్ రమగారు, ఎస్.
ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే మీ దగ్గరికి ఎలా అప్రోచ్ అవ్వాలి?
ఓకే రమగారు, మామూలుగా రమగారు ఇప్పుడు ఏదైనా మనం numerology అనుకోగానే ఇప్పుడు మార్కెట్లో తీసుకుంటే చాలా రకాల గురువులు ఉన్నారు, చాలా రకాల కోర్సెస్ నేర్పుతున్నారు.
అవును
సో కాస్ట్ కూడా చాలా హై కాస్ట్తోని చాలామంది సందిగ్ధపడే పరిస్థితి ఉంది.
అవును.
సో వాస్తవంగా ఏంటంటే నేను ఒక డిజిటల్ వేలో సింపుల్గా డిజిటల్ మార్కెటింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా ఆన్లైన్లో నేర్పడానికి మనకు చాలా వెబ్సైట్స్ కానివ్వండి, చాలా సైట్స్ ఇవన్నీ కూడా బాగా ఉన్నాయి. సో దీంట్లో కూడా నేను ఏంటంటే kubeраnumbers.com అనే ఒక వెబ్సైట్ని స్టార్ట్ చేసి దాంట్లో చిన్న స్థాయిలో, అంటే ఫస్ట్ ఏదైనా ఒక వ్యక్తి ఏదైనా నేర్చుకోవాలంటే తెలవాలి ఫస్ట్ దాని గురించి, ఒక బేసిక్ అనేది తెలవకపోతే వాడు ముందుగా అడ్వాన్స్గా వెళ్ళలేడు.
అవును అవును.
సో దాన్ని ఏంటంటే బేసిక్లో నేను ఒక ఫౌండేషన్ కోర్స్ ఒకటి తీసుకున్నాను. అది సింపుల్గా ఓ 4,499 రూపాయలతోని అతనికి ఫస్ట్ ఇంట్రడక్షన్ అనేది చేస్తే what is numerology అది నేర్స్తే తర్వాత వేరే విధంగా వెళ్ళిపోవచ్చు.
అవును.
అంటే ఇది నేర్చుకుంటే ఏంటంటే వీళ్ళకి 4,499 రూపాయలతో నేర్చుకునేది ఏంటంటే అతను ప్రిడిక్షన్ చేసుకోవచ్చు, ఓకేనా. తర్వాత అతని ఫ్యామిలీకి చేసుకోవచ్చు, పిల్లలకి చేసుకోవచ్చు, చుట్టుపక్కల బ్రదర్స్ వాళ్ళ చుట్టాలకు కూడా చేసుకోవచ్చు. అంత అవగాహన కల్పించేస్తాం దీంట్లో.
ఓకే, అంటే బేసిక్ నాలెడ్జ్ అంతా తెలిసిపోతుంది.
సో ఇది అయిపోయిన తర్వాత తెలిసిపోతుంది what is numerology అనేది క్లియర్గా తెలిసిపోతుంది అతనికి.
ఓకే.
తర్వాత స్టెప్లో ఏంటంటే మళ్ళీ మనం దాంట్లో 24,999 ఆ స్టెప్లో ఏంటంటే జస్ట్ అడ్వాన్స్ అనమాట. ఈ జస్ట్ అడ్వాన్స్లో ఏం చెప్తామంటే lucky mobile number, lucky bank account number ఎలా తీసుకోవాలి, తర్వాత లక్కీ వెహికల్ నెంబర్ ఎలా తీసుకోవాలి, లక్కీ యూపీఐ పిన్ నెంబర్ ఎలా జనరేట్ చేసుకోవాలి మనం. అంటే ఇప్పుడు మనది ప్రతిదీ కూడా డబ్బులకు సంబంధించిన రిలేటెడ్ కాబట్టి మనం ఏదైనా డబ్బులు రావాలన్నా పోవాలన్నా కూడా ఒక ఖచ్చితమైన కండిషన్స్తో మనం నేర్చుకోకపోతే అన్నీ వేస్ట్గా పోవడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
నన్ను మొన్న ఒక ఫోన్ చేసి అడిగారు, సార్ నన్ను యూపీఐ నెంబర్ ఏం పెట్టుకునేమో కానీ నా డబ్బులు మొత్తం ఒట్టినే పోతున్నాయి సార్ అంటాడు. అంటే ఇప్పుడు దానికి సరైన లక్కీ నెంబర్తోని అతను ఆయన లక్కీ నెంబర్ ఏముందో ఆ నెంబర్కి సరిపోయేటట్టుగా మనం నెంబర్ పెట్టుకోలేదనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తూ ఉంటాయి మనకు.
ఓకే.
ఆన్లైన్ ఫ్రాడ్స్ కానివ్వండి, తర్వాత ఇప్పుడు ఇక మీకు తెలియంది ఏముంది, ఆన్లైన్లో ఎన్నో మోసాలు జరుగుతూ ఉంటాయి.
అవునవునవును.
సో అవన్నీ కూడా జరగడానికి, సైబర్ క్రైమ్ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇదంతా ఉంటుంది కాబట్టి మనం సరైన నెంబర్ పెట్టుకోవడానికి ఆ అవగాహనని మనం 24,999 రూపాయలని మనం అన్నీ నేర్పి అతనితో పాటు ఇంకా ఎదుటి వాళ్ళకు కరెక్షన్ చేసే స్థితిని కూడా మనం నేర్పడం అనేది జరుగుతుంది.
అవును.
అటు తర్వాత వచ్చేసి మనకి అడ్వాన్స్డ్ లెవెల్, ఇక టోటల్ అడ్వాన్స్డ్ అనమాట. దానికి సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయబడుతుంది. అతని ఇక డైరెక్ట్ బోర్డు పెట్టుకొని వ్యాపారమే చేసుకోవచ్చు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాల ఆ వ్యాపారానికి సంబంధించిన అన్ని హంగుల్ని ఆయన సమకూర్చుకోవచ్చు.
ఓకే.
దీనికి సంబంధించి మనం 69,999 రూపాయలు మనం దానికి మనం రేట్ చేస్తున్నాం మేడం. దాంట్లో ఇక టోటల్ క్లియర్ అనమాట. ఇక ఆ సబ్జెక్ట్ మొత్తం ఇక 69,999 అంటే ఒక రూపాయి తక్కువ 70,000తోనే మనం ఏంటంటే టోటల్ సబ్జెక్ట్ ఇచ్చేసి మనం గ్రాడ్యుయేషన్ చేసి గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ కూడా మనం సబ్మిట్ చేయడం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దీంట్లో Baba Prasad numerology అనేది రిజిస్టర్డ్, ఆల్రెడీ గవర్నమెంట్తో రిజిస్టర్ చేయబడి ఉంది ఇన్స్టిట్యూషన్ మిషన్. సో దాని ద్వారా మనం వాళ్ళకి సర్టిఫికేట్ ప్రొవైడేషన్ కూడా చేయడం జరుగుతుంది.
ఓకే.
అతను యూట్యూబ్లో చెప్పుకోవచ్చు, open market we can beat అంటే ఇప్పుడు సర్టిఫైడ్ అనమాట.
okay. అంటే సర్టిఫైడ్ చేస్తారు.
Certified numerologist, is a certified numerologist. అతను ఇక ప్రతిదీ కూడా వ్యాపారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
దాంతో పాటు మనం ఫార్మిస్ట్రీ తర్వాత మనీ పవర్ ఈ రెండు కోర్సులను కూడా మనం జోడించి చెప్పడం అనేది జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు ఆర్థికమైనది, ఇప్పుడు ఏదైనా వ్యాపారం చేయాలంటే కోట్లలో ఇన్వెస్ట్మెంట్ ఉంది, లక్షలలో ఇన్వెస్ట్మెంట్ ఉంది, అంత పెట్టిన తర్వాత మనకు లాస్ జరిగితే అవన్నీ లాస్ పోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే ఈ ప్రొఫెషన్లో మనం లాస్ పోయేది ఏముండదు, మీరు ఏం కొనాల్సిన అవసరం లేదు. ఒక ఎల్లో బుక్ ఒక గ్రీన్ కలర్ పెన్ ఒకటి తీసుకొని, ఒక క్యాల్కులేటర్ ఒకటి తీసుకొని మీరు ఇంట్లో ఉండి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్తో కూడా మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం అనేది మనకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డిజిటల్ వేని మీరు ఉపయోగించుకుంటే మీరు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి ఒక్కరికి.
ఓకే. ఎంత టైం పడుతుంది?
ఇది మొత్తం 1 month process madam.
Okay.
ఇప్పుడు మనం బేసిక్లో మనం ఒక 15 రోజుల్లోనే నేర్పిస్తున్నాం, అంత అర్థమైపోతుంది.
ఓకే.
ఇంకొక 15 రోజుల్లో మనం అడ్వాన్స్డ్గా దీనికి కొంత సాఫ్ట్వేర్ కూడా మనం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే.
అంటే మనం అడ్వాన్స్లో 69,999లో అంటే మనం దానికి సాఫ్ట్వేర్ కనెక్షన్ కూడా, లక్కీ మొబైల్ నెంబర్ చూడాలన్నా, లక్కీ నేమ్ చూడాలన్నా, తర్వాత మీకు ఇది ఉంటుంది మనకి నేమ్ ఎలా సెట్ చేసుకోవాలి, దానికి పెద్ద పెద్దగా చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
దాన్ని ఆల్రెడీ అన్నీ కూడా మనకి ప్రొవైడ్ చేయబడి ఉన్న సాఫ్ట్వేర్తో మనం స్పీడ్గా కరెక్షన్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
వ్యాపారాన్ని తొందరగా చేసుకోవడానికి
ఓకే. తక్కువ టైంలో తక్కువ బడ్జెట్లో నేర్చుకోవచ్చు.
తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో తొందరగా ఎర్నింగ్ ఇమ్మీడియట్గా. అంటే మళ్ళీ అది ఎర్నింగ్ కూడా ఇట్లా ఒక హై పేడ్లో మనం అన్ని నేర్పు. ఇప్పుడు 4,499 రూపాయలు ఉందండి. కరెక్షన్ చేస్తే డబ్బులు తీసుకుంటారు చాలామంది మామూలుగా న్యూమరాలజిస్టులు. దాంట్లో మనం అవగాహన పెంచుతాం. numerology అంటే ఏంది అనేది ఫస్ట్ అతను నేర్పితే ఫర్దర్గా అతను ఏ స్టెప్ వేయాలనేది నేర్చుకుంటాడు. కాబట్టి సో అవన్నీ కూడా మనం ఈ ప్యాక్ని మీరు ఆస్వాదిస్తే మీరు స్పీడ్గా కోటీశ్వరులు కావటానికి ద్వారాలు తెరుచుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
numerology మీరు పాటించినా, numerology నేర్చుకున్నా, numerology వేరే వాళ్లకు నేర్పినా కూడా మీరు కోటీశ్వరులు కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సద్వినియోగాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని నేను మీకు మన కిరణ్ టీవీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం.
ఓకే. ఓకే. ఓకే.
అందరు కూడా welcome, ద్వారాలు తెరిచి ఉంచినాయి, రాండి, తొందరగా నేర్చుకుంటే తొందరగా కోటీశ్వరులు కాండి. అతి తొందరగా కోటీశ్వరులు చాలామంది ఉన్నారు, అందులో మీరు కూడా కాండి. మీరు ఎందుకు కాకూడదు? మీరు కూడా కోటీశ్వరులు కావాలి, మా ఉద్దేశం అది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ welcome.
Okay.
Thank you very much.
Okay. Okay.
Thank you.
Okay.